ప్రజా సమస్యలు తెలుసుకొని సత్వరం పరిష్కరించేందుకే ప్రజా దర్బార్ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని సూళ్లూరుపేట నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ నెలవల విజయశ్రీ పేర్కొన్నారు. పెళ్లకూరు మండలం పాల్చూరు గ్రామ పంచాయతీ జంగాలపల్లి గ్రామంలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంతో కలిసి నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నియోజకవర్గంలోని అన్ని మండల గ్రామ పంచాయతీలలో ప్రజా దర్బార్ కార్యక్రమాలు నిర్వహిస్తూ సమస్యలతో పాటు పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుడుతూ నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. పలు సమస్యల పట్ల ప్రజలు ఇచ్చిన అర్జీలను స్వీకరించారు. వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో నాయకులు, మండల అధ్యక్షులు సంచి కృష్ణయ్య, కెవి నాయుడు, మాధవరెడ్డి, సర్పంచ్ పెల్లూరు షర్మిల, కోట రమేష్, అధికారులు M R O Harikrishna, M P D O Pramilarani, V R O secretaries, అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజల సమస్యలు పరిష్కారమే ధ్యేయంగా ముందుకెళ్తున్నాం. దాంట్లో భాగంగానే ప్రతి శుక్రవారం ఒక మండలంలో ఒక పంచాయతీని ఎంచుకొని అలాగే ఒక గ్రామంలోకి వెళ్ళి ఆ గ్రామ సమస్యలు తెలుసుకోవడానికి ఈ ప్రజా దర్బార్ని పెట్టడం జరిగింది. మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పాటుపడుతున్నారో, ఎంత పని చేస్తున్నారో మీ అందరికీ కూడా తెలుసు. అటు డెవలప్మెంటే కాకుండా ప్రజల్లో కొన్ని సమస్యలు ఉంటాయి. రోడ్లు, డ్రైన్సే కాకుండా ఇంకా కూడా ల్యాండ్ సమస్యలు కానీ, ఇండ్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ ఇలాంటి కొన్ని సమస్యలు ఉంటాయి. కాబట్టి ఆ గ్రామాన్ని విజిట్ చేస్తే మనకు గ్రామస్తుల ద్వారా కొన్ని సమస్యలు తెలుస్తాయి. ఒక మండలానికి రెండు కోట్ల లెక్కన మొత్తం నియోజకవర్గం మొత్తం పన్నెండు కోట్లు వచ్చింది. అలాగే ఈ పాల్చూరు పంచాయతీలో మనం తొమ్మిది లక్షలకి పని చేసుకున్నాం. ముఖ్యంగా ఈ జంగాలపల్లిలో మనం నాలుగు లక్షలకి రోడ్లు కూడా వేసుకున్నాం. ఇంకా ఏమన్నా రోడ్లు ఉన్నా సరే, కాలువలు కానీ ఇవన్నీ కూడా తర్వాత ప్రపోజల్స్ తీసుకొని అవన్నీ కూడా చేసే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మీరు ఒక విషయం ఆలోచించాలి. కొంతమంది మనం ఏదైనా రోడ్లు వేసిన దాన్ని ఆ రోడ్లు మనం ఫేస్బుక్లోనో ట్విట్టర్లోనో పెడితే దానికి కూడా కింద కమెంట్స్ పెడుతున్నారు. వాళ్ళు ఒకటే ఆలోచించాలి, రాష్ట్రం అంతా కూడా గతంలో ఎలాంటి అభివృద్ధి లేకుండా కుంటిపడిపోయిన అభివృద్ధిని ముందుకు తీసుకురావడానికి కొంత సమయం పడుతుంది. ముఖ్యంగా మన నియోజకవర్గానికి వస్తే పది సంవత్సరాలుగా అభివృద్ధి అనే పదమే తెలియకుండా, అదంటే ఏంటో తెలియకుండా నాయకులు ఇక్కడ పాలన చేశారు. ఒక గ్రామానికి రాలేదు, గ్రామ సమస్యలు తెలుసుకోలేదు, ఇలాంటివన్నీ జరిగాయి. కాబట్టి ఒక లైన్లోకి గ్రా నియోజకవర్గం అంతా తీసుకురావాలి. ఎందుకంటే మనకున్నది టౌన్లతో కలిపి ఎనిమిది మండలాలు వస్తాయి, ఆరు మండలాలు ప్లస్ రెండు టౌన్లు వస్తాయి. అంతా నియోజకవర్గం మొత్తం అభివృద్ధి చేయాలన్నా లేకపోతే ఒక లైన్లోకి తీసుకురావడానికి కూడా కొంత సమయం పడుతుంది. నాయకులందరూ కూడా ఎంతో నిబద్ధతగా పనిచేస్తున్నారు. నా దగ్గరకు వచ్చే నాయకులు ఏ రోజు కూడా మాకు పదవి కావాలి, లేకపోతే మాకు వేరే వర్కులు కావాలి అని అడగడానికి రారు, ప్రజల సమస్యలు తీసుకొస్తున్నారు. అందుకు నాయకులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంత నిబద్ధతగా నాయకులందరూ పనిచేయబట్టే నేను కూడా ఆ గ్రామాల్లో సమస్యలు తెలుసుకొని అవన్నీ కూడా రోడ్లు కానీ డ్రైన్స్ కానీ అన్నీ పెడుతున్నాం. అలాగే రాష్ట్రం విషయానికి వస్తే మన ముఖ్యమంత్రి గారు ఆ రోజు సూపర్ సిక్స్ పథకాలు చెప్పారు. అవన్నీ కూడా ఈరోజు మెడికల్ ఖర్చులు కూడా ఆయన భరిస్తున్నారంటే దీన్ని మీరు ఆలోచించి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తే తర్వాత మళ్ళీ మీరు వైసీపీ ప్రభుత్వాన్ని తీసుకొస్తే మళ్ళీ అరాచకాలే మొదలవుతాయి, అభివృద్ధి అక్కడికే ఆగిపోతుంది. ఎందుకంటే గత ప్రభుత్వ నాయకులు మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారు ఒక లైన్లో పెడుతూ ఉంటారు, మళ్ళీ వాళ్ళు వచ్చి అవన్నీ ఆపేసి మళ్ళీ వెనక్కి తీసుకెళ్తారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని కొంచెం ముందుకు తీసుకెళ్తారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారి పాలన వస్తేనే మనకు రాష్ట్రం ముందుకెళ్తుంది, మన నియోజకవర్గాలు ముందుకెళ్తాయి, మన భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి అందరు కూడా ఆలోచించి ముందుకెళ్ళవలసిందిగా కోరుకుంటూ ఈరోజు అందరి చేత అర్జీలు కూడా తీసుకుందాం. అందరికీ ఇల్లు కూడా శాంక్షన్ అయింది. గతంలో నేను మొట్టమొదట ప్రజా దర్బార్ పెట్టినప్పుడు ఇల్లు కావాలని చాలా మంది వచ్చారు. ఇప్పుడు ఆ ఇల్లు అర్జీలు అన్నీ కూడా తగ్గాయి. ఎందుకంటే అందరికీ కూడా మనం నేమ్స్ తీసుకొని ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇల్లులు పెట్టాము. ఇంకా ఇళ్ళ స్థలాల కోసం కొంతమంది అడుగుతున్నారు. అన్ని మండలాల్లో కూడా ఎంఆర్ఓలకు కూడా మనం చెప్పాము, ఎక్కడైతే గవర్నమెంట్ స్థలాలున్నాయో అవన్నీ కూడా సర్వే చేయించి అక్కడ మనకు అందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చే ప్రయత్నం తప్పకుండా చేద్దాం. అలాగే ఇంకా కూడా మీ సమస్యలన్నీ తెలుసుకొని వాటి పరిష్కరించే మార్గం వైపు ముందుకెళ్తానని తెలియజేస్తూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.